అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. నా గురించి చెడుగా నీ మనసులో ఊహించిన ఆ ఊహకు కూడా వణుకు పుట్టిస్తా అంటూ విసిరి కొట్టాడు ఆమెని. అంత ఫోర్సుగా విసరగానే వెళ్ళి ఫ్లోర్కి బలంగా తాకింది మౌని. పో ఇక్కడ నుండి అంటూ అరిచి కాఫీ కప్ని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. వెళ్తున్న అతన్ని భయంగా చూసింది మౌని. అంత ఫోర్సుగా విసిరేసరికి తలకి గాయమవడం వల్ల నొప్పికి తల మీద చెయ్యి పెట్టుకుంటూ మెల్లగా లేచి కూర్చుంది. తలంతా గిర్రున తిరుగుతోంది. చచ్చిపోతుందేమో అని కాస్త మెల్లగా విసిరాడు. కానీ గట్టిగా విసిరితే ఎప్పుడో చచ్చి పది నిమిషాలయ్యేది. లోకమంతా గిర్రున తిరుగుతుంటే అలాగే చెయ్యి పెట్టుకుని కాసేపు అక్కడే కూర్చుంది. ఏంటి ఈయన రూమ్ నుండి అంతలా సౌండ్ వచ్చింది అనుకుంటూ, అమ్మా నేను ఇప్పుడే వస్తాను అంటూ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చిన సీతకి ఎదురుగా మౌని కనిపించగానే, మౌని ఏమైంది? ఏదో సౌండ్ వినిపించినట్లు అనిపించింది. సౌండునా? అబ్బే అదేం లేదక్కా అనింది తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే. సీతకి మౌని మాటలు నమ్మాలనిపించట్లేదు. రూమ్ అంతా కాస్త గందరగోళంగా అనిపించింది. కాఫీ కప్ పీసెస్ని ఎవరైనా చూస్తే బాగోదని మెల్లగా లేచి క్లీన్ చేసింది మౌని. సీత రాకముందే ఫ్లోర్ మీద నుండి లేచి నిల్చొని డౌట్ రాకుండా ఫేస్లో నవ్వు పులుముకుంది. సీతకి సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్తుంటే ఆమె నడకలో కాస్త తేడా అనిపించింది. ఏదో జరిగిందని అర్థమవుతుంటే మౌని ఈయనకి మధ్య ఏదో జరుగుతోంది, ఏం జరుగుతుందో త్వరగా తెలుసుకోవాలి అని ధీర్ కోసం రూమ్కెళ్ళింది సీత. ధీర్ స్నానం చేస్తున్నట్లున్నాడు. రూమ్లో కనిపించలేదు. షవర్ సౌండ్ వస్తోంది. ఏవండి అని డోర్ మీద ట్యాప్ చేసింది. షవర్ సౌండ్కి వినిపించలేదేమో, అటు నుండి ఎలాంటి సౌండ్ లేదు. మళ్ళీ తట్టింది. అయినా కూడా ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో ఏమైందోనన్న టెన్షన్ మొదలైంది సీతకి. అతను బయటకు వచ్చే వరకు వెయిట్ చేద్దామనుకుంటూ చాలాసేపు అక్కడే కూర్చుండిపోయింది సీత. ధీర్ కోసం ఫార్టీ మినిట్స్కి బయటకు వచ్చాడు. అతని ఫేస్ చూడగానే ఒక్కసారిగా ఉలిక్కి పడింది. అంత ఎర్రగా ఉంది మరి, కళ్ళు లావాలా పొంగుతున్నట్లుగా అనిపించింది. చూడాలంటే భయం వేసింది ఆ క్షణం. ఏదో తప్పు జరిగిందని అర్థమవుతుంటే ఏవండి అని మెల్లగా పిలిచింది. పలకలేదు ధీర్. ఏమైందని కంగారుగా అతని భుజం మీద చెయ్యి వేసి పిలిచింది మళ్ళీ. చెప్పు అన్నాడు వెనక్కి తిరగకుండానే. ఏమైంది, ఎందుకలా ఉన్నారు? కాఫీ నిన్ను తీసుకురమ్మంటే తనకిచ్చేందుకు పంపించావు అన్నాడు గంభీరంగా. నేను తీసుకెళ్తానంటే తనే మిమ్మల్ని పలకరించలేదని కాఫీ తీసుకొచ్చింది. కాఫీ బాలేదా అని అడిగింది తింగరబుచ్చి. ఆమె అమాయకత్వానికి కోపం వస్తుంటే వెనక్కి తిరిగి సీతని షార్పుగా చూస్తున్నాడు. అంత కోపంగా చూస్తుంటే భయం వేస్తోంది సీతకి. ఏమైందోనన్న కంగారు మొదలయ్యి అసలు తను ఏమనింది?
ఎందుకింత కోపంగా ఉన్నారు? ప్లీజ్ అండి, నాకు భయం వేస్తోంది. మీరెందుకు ఇంత సీరియస్గా ఉన్నారో చెప్పండి అంటూ అడుగుతుంటే, నువ్వు ఇంత అమాయకంగా ఎలా పుట్టావే అంటూ గోడకి అదిమాడు. గుడ్లు పెద్దవి చేసి భయంగా చూస్తోంది సీత. అసలేం అర్థం కావట్లేదు ఆమెకి. ఎందుకంత కోపంగా ఉన్నాడో, ఏమైందో చెప్పండి అనింది చిన్నగా. అసహనంగా కళ్ళు మూసుకొని గట్టిగా గోడకి ఒక పంచిచ్చి ఆమె నుండి దూరం జరిగాడు. ఇప్పటి నుండి నా అవసరాలు నువ్వు మాత్రమే తీర్చాలి. నువ్వుగాక ఇంకెవరు తీసుకొచ్చినా నాలో ఉన్న రాక్షసుని చూస్తావు అని సీరియస్గా చెప్పగానే ఉలిక్కిపడింది సీత. అంత కోపంగా ఎన్నడూ లేడు ధీర్, అర్థమవుతుందా అంటూ గుడ్లు ఉరిమి చూశాడు. అవుతుంది అన్నట్లు తలూపింది సీత. పద అంటూ డ్రెస్అప్ అయి కిందకెళ్తుంటే సీత ధీర్ చెయ్యి పట్టి వెనక్కి లాగి అతన్ని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. మౌని ఏదైనా తప్పు చేసిందా అండి? నాకు చెప్పకూడదా? అది చిన్నపిల్ల, తెలుసో తెలియకో చేస్తే క్షమించండి, అంతేగాని కోపం పెంచుకోకండి. అక్క బావ అంటే తనకి తల్లిదండ్రులాంటి వాళ్ళం, బుద్ధి చెప్పాల్సింది మనమే. ఎందుకంటే వాళ్లకు ఎవరూ లేరు. మనం కూడా వాళ్ళని దూరం పెడితే అనాథలవుతారు, అర్థం చేసుకోండి అని బోరున ఏడ్చేస్తుంటే సీత మాటలకి అప్పటి వరకున్న కోపమంతా పోయి ఆలోచనలో పడ్డాడు ధీర్. ఏదో నిర్ణయించుకున్న వాడిలా సైడ్ స్మైల్ చేస్తూ ఆమె తల మీద చేయి వేసి నిమిరి సీత నుదుటి మీద ముద్దు పెట్టాడు. అతని రియాక్షన్కి సంతోషపడిపోతూ కోపం పోయిందా అని అడిగింది. ధీర్ బుగ్గ మీద చేయి వేసి ఆకలిగా ఉంది, ఫుడ్ పెడదు పద అంటూ తనతో పాటు కిందకెళ్ళాడు. ఎదురుగా సావిత్రితో మాట్లాడుతూ కనిపించారు వెంకట్రావు, పారు ఆంటీ. మన శూర్పణఖ బాబు ఇచ్చిన ట్రీట్మెంట్కి రూమ్ నుండి బయటకు రాలేదు అల్లుడు గారు అంటూ కూర్చున్న వాళ్ళలా లేచి నిలబడ్డారు. ధీర్ ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోతుంటే అల్లుడు గారు అంటూ అతని కాళ్ళ మీద పడిపోయారు వెంకట్రావు, పారు ఆంటీ. వదలండి అన్నాడు కోపంగా. వదలము, మీరు క్షమించే వరకు వదలము అంటూ ఇంకా గట్టిగా పట్టుకున్నారు. సీత అంటూ అరిచాడు. పరుగున అతని దగ్గరికి వచ్చింది. ఏంటిది? ప్లీజ్ క్షమించండి అంటూ రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది సీత. వదలండి అన్నాడు. క్షమించానని చెబితేనే వదులుతామన్నారు మొండిగా. వాళ్ళు అలా బ్రతిలాడుతుంటే ఎలాగో అనిపించి క్షమించాను లేవండి అన్నాడు. ఇక అప్పుడు అతని కాళ్లను వదిలి లేచి నిలబడ్డారు. సీత ఫుడ్ పెట్టు, ఆఫీస్కి లేట్ అవుతుంది అంటూ వచ్చి డైనింగ్ చైర్లో కూర్చున్నాడు ధీర్. ఇక గబగబా వచ్చి ధీర్కి వడ్డించింది. సీరియస్గానే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న భర్తని అలాగే చూస్తూ ఉండిపోయింది. అమ్మా నాన్నని క్షమించాడు అన్న సంతోషం ఆమెలో. కానీ మార్నింగ్ అంత కోపంగా ఎందుకున్నాడు? మౌని ఈయనని ఏమైనా డిస్టర్బ్ చేస్తుందా?
చేస్తే దేని గురించి డిస్టర్బ్ చేస్తుంది? అసలేం జరుగుతోంది అని ఆలోచిస్తూ ఉండిపోయింది సీత. ఆమె భుజం మీద పడ్డ చేతికి ఉలికిపడి ఇప్పుడు సంతోషమా అని అడిగింది సావిత్రి. అవునత్తయ్య, చాలా సంతోషం. ఇక మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి. సరే వదిన గారు, ఇక మేము వెళ్ళొస్తాం. ఎక్కడికి వెళ్తారు? అదేం కుదరదు, ఈరోజు ఇక్కడే ఉండండి, రేపు వెళ్దురు గాని. కూతురు అత్తారింట్లో ఎక్కువ రోజులు ఉండడం మంచిది కాదు. ఆ రోజులు వెనకటే పోయాయి. అంత దూరం నుండి వచ్చారుగా, ఈ ఒక్కరోజు ఉండి రేపు మార్నింగ్ వెళ్ళండి అనగానే తనతో ఎక్కువ బ్రతిలాడించుకోవడం ఇష్టం లేక సరే అంటూ తలూపారు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ లోపలికొచ్చింది గీత. గుడ్ మార్నింగ్ గీత అన్నాడు నవ్వుతూ. ఆమె సీరియస్గా నిలబడి వర్క్ ఏంటో చెబితే నేను వెళ్తాను సార్ అనింది. ఏ, నాతో మాట్లాడకూడదా అన్నాడు. బాస్తో మాట్లాడడానికి ఏముంటాయి సార్? వర్క్ విషయమైతే మీ డౌట్స్ ఏంటో అడగండి, చెబుతాను. అబ్బో కోపమే? మీ మీద నాకెందుకుంటుంది సార్ కోపం, మీరు పెద్దవారు. ఏయ్, ఎందుకు ఇలా మాట్లాడి కోపం తెప్పిస్తావు? ఇప్పుడు నేనేమన్నాను సార్? అయినా మీకు కోపం వచ్చుంటే సారీ, నాకు వర్క్ ఏంటో చెబితే నేను వెళ్ళిపోతాను అని అడగగానే ఓ ఫైల్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. దాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత. వెళ్తున్న తనని అలాగే చూస్తుండిపోయాడు విరాట్. మేనేజర్కి కాల్ చేసి ఏదో మాట్లాడాడు. ఓకే సార్ అంటూ తన ఛాంబర్కి వచ్చాడు. అంతమందికి మీరు చెప్పినట్లుగా చేయాలంటే చాలా కష్టం సార్. వర్కర్స్ చాలామంది ఉన్నారుగా, త్రీ థౌజండ్ మెంబర్స్కి ఎంతని ఖర్చు చేద్దాం? పర్వాలేదు, అంతా నేను చూసుకుంటాను, చెప్పింది చెయ్యి అనగానే సరే అంటూ వెళ్ళాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న గీతని సీసీ కెమెరాలో నవ్వుతూ చూస్తున్నాడు విరాట్. ఎంత అవాయిడ్ చేస్తున్నా ఎందుకు ఇలా సాధిస్తున్నావు? నాలో నీకు అంతలా ఏం నచ్చింది గీత? నేనే ఎందుకు నచ్చాను అనుకుంటూ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. గీతకి చాలా నీరసంగా అనిపిస్తుంటే తల పట్టుకొని కూర్చుంది. వెంటనే ఆమె ముందు కాఫీ పెట్టి వెళ్ళాడు ప్యూన్. నేను అడగలేదుగా కాఫీ ఎందుకిచ్చాడు అని ఆశ్చర్యంగా చూస్తోంది వెళ్ళిన అతన్ని. అబ్బా, కరెక్ట్ టైంకి తెచ్చాడని అనుకుంటూ కాఫీ సిప్ చేస్తూ ఉంది. కాఫీ కడుపులో పోయగానే కాస్త రిలాక్స్గా అనిపించింది. చైర్లో అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది గీత. ఆమె ప్రతి మూమెంట్ని చూస్తున్నాడు ధీర్. వెళ్ళినప్పటి నుండి ఒక్క కాల్ కూడా చేయలేదని అతని నెంబర్కి డయల్ చేసింది సీత. చెప్పు అన్నాడు లిఫ్ట్ చేసి. మీరెందుకు అంత సీరియస్గా ఉన్నారు? నేనేమైనా మీ విషయంలో తప్పు చేస్తున్నానా? అలా ఏదైనా ఉంటే నాతో చెప్పండి. మీరు కోపంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను. ఆఫీస్కి రా అంటూ కాల్ కట్ చేశాడు ధీర్.
అతనలా రమ్మనగానే చాలా సంతోషం అనిపించింది. వెంటనే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతోంది. అతనికి నచ్చిన పింక్ కలర్ శారీ వార్డ్రోబ్ నుండి తీసి సింపుల్గా రెడీ అయ్యి కిందకి వచ్చి లంచ్ బాక్స్ రెడీ చేసుకొని అక్కడి నుండి వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడిగింది సావిత్రి. అది అత్తయ్య, మీ అబ్బాయికి క్యారేజ్ తీసుకెళ్తున్నాను అనగానే సీతని అలాగే నవ్వుతూ చూస్తూ, ఇంత అందంగా రెడీ అయ్యి వెళ్తే చాలా కష్టం కదా, వాడిని అల్లాడించడానికే పుట్టినట్లున్నావు, వెళ్ళు అనింది ఆట పట్టిస్తున్నట్లు. అత్తయ్య మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని షాకింగ్గా చూస్తోంది. ఊరికే అన్నాను గాని వెళ్ళు సీత. సరే అత్తయ్య అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.